మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మల్లె జాజి అల్లుకున్న రోజు, జాబిలాంటి ఈ చిన్నదాన్ని చూడకుంటే నాకు వెన్నెలేది. ఏదో అడగాలని ఎంతో చెప్పాలని రగిలే ఆరాటంలో వెళ్ళలేను ఉండలేను ఏమి కాను. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మల్లె జాజి అల్లుకున్న రోజు. చేరువైన రాయబారాలే చెప్పబోతే మాట మౌనం, దూరమైన ప్రేమ జ్ఞానాలే పాడలేని భావగీతం. ఎండలో ఎన్నెలో ఏం చేతుం, ఒక్కరం ఇద్దరం అవుతున్నాం. వసంతాలు ఎన్నొస్తున్నా కోకిలమ్మ కబురేది, గున్నమావి విరబూస్తున్నా తోటమాలి జాడేది. నాయదే తుమ్మెదై సన్నిదే చేరగా మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మల్లె జాజి అల్లుకున్న రోజు. కళ్ళ నిండా నీలి స్వప్నాలే మోయలేని వింత మోహం, దేహమున్న లేవు ప్రాణాలే నీవు కదా నాకు ప్రాణం. సందిట్లో ఏ మొగ్గే పూయని రాగాలే బుగ్గలో దాయని, గులాబీలు పూయిస్తున్నా తేనెటీగ అతిదేది, సందె మబ్బులెన్నొస్తున్నా స్వాతి చినుకు తడుపేది. రేవులో నావల నీ జతే కోరగా మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మల్లె జాజి అల్లుకున్న రోజు. జాబిలాంటి ఈ చిన్నదాన్ని చూడకుంటే నీకు వెన్నెలేది. ఏదో అడగాలని ఎంతో చెప్పాలని రగిలే ఆరాటంలో వెళ్ళలేను ఉండలేను ఏమి కాను. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మల్లె జాజి అల్లుకున్న రోజు.